శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచిదానంద సద్గురు భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త. సద్గురు షిరిడి సాయినాథుని యొక్క సాన్నిధ్యంలో ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ యొక్క ఆశీస్సులతో ప్రతిరోజు నిరంతరం జరుగుతున్న ఈ సత్సంగ యజ్ఞంలో ఈరోజు మతం ఎందుకు అనే గ్రంథంలోని అంశాలని మనం వివరించుకుంటున్నాం. మతం గురించి ఖురాన్ ఏం చెప్పింది అది కూడా తెలుసుకుంటాం. ఖురాన్ ఇస్లాం మతం, ప్రవక్త ఏం చెప్పాడు, ఆ ఖురాన్ గ్రంథంలో ఏం చెప్పింది. ఇప్పుడు భగవద్గీత చెప్పింది మనం వివరించుకున్నాము, శివగీతలో ఏం చెప్పాడు వివరించుకున్నాము. ఇప్పుడు ఖురాన్లో మతం గురించి ఏం చెప్పాడు, ప్రవక్త ఏం చెప్పాడు. ఒకటే, మతంలో బలవంతం లేదు. ఏమో చెప్పిన మాట ఇస్లాం యొక్క ప్రవక్త అయిన ఆయన చెప్పిన మాట. మంచి మార్గము చెడు మార్గం రెండే ఉన్నాయి. మనకుండే రెండే రెండు కులాలు, రెండే రెండు మతాలు. ఒకటి మంచి మార్గం, రెండు చెడు మార్గం. అవునా కాదా? ఇంక వేరే ఉందా? ఏ మతంలో అయినా ఏ కులంలో అయినా ఉండేది రెండే, మంచా చెడు అంతే. అది వేరే కనిపిస్తూ ఉంటాయి. ఎవడు మాయను నమ్మక భగవంతుని విశ్వసిస్తాడో, మాయను నమ్మకుండా ఎవడు భగవంతుని విశ్వసిస్తాడో వాడే చెడని పట్టుకొమ్మని పట్టిన వాడవుతాడు. చెట్టుకొమ్మని పట్టుకొనుకోండి, పుచ్చిపోయిన చెట్టు పట్టుకుని ఏమవుతాం? పడిపోతాం, పైకి ఎక్కలేదు. మాయను నమ్మక భగవంతుని, ఇది రెండో పాట అనమాట. ఇది అంటే ఖురాన్లో మతం గురించి ఏం చెప్పింది ఇదనమాట. మాయను విడిచిపెట్టి నమ్మకుండా భగవంతుని విశ్వసించాలి. మనిషి ఎవడికి బానిస? మనిషి ఎవడికి బానిస? మనసుకు బానిస. మనసు చెప్పినట్టే మనం వింటాం. ఈ పేస్ట్ వద్దు ఆ పేస్ట్ వాడంటే వాడతాం. పేస్ట్ అంటే మాట్లాడుకుంటాం మనం. మనం చేసే మనకు చెప్పుకోవాలి. ఇక్కడ అంతకుముందు ఉప్పుతో దోమేవాళ్ళం. మీరు ఎప్పుడు ఉప్పుతో దోమారా? బొగ్గుతో. అప్పుడు అందరూ నేనేమన్నా వచ్చి ఏదో ఉప్పుతో దాంతో బొగ్గుతో చూడు నల్లగా ఉంది పని, ఇదిగో ఈ పుల్ల తీసుకో, పేస్ట్ తీసుకో, బరా బరా అని అంటాం. ఇప్పుడేమంటున్నారా, నీ పేస్ట్ ఉప్పు ఉందా?
అంటే మళ్ళీ దాన్ని వాడుతా ఉన్నాం, అంతే కదా. కాబట్టి మనం ఎవరికి బానిస? మనసుకే బానిస అయిపోతా ఉన్నాం. మన స్వతంత్రం కాము. మనసు దేనికి బానిస? మాయకు బానిస. కొద్ది నిదానంగా ఆలోచించాలండి, ఏదో చెప్పి గొప్ప చెప్పడం కాదు ఇది. మనసు మాయకు బానిస. ఏది ఉండేది లే లేనిట్టుగా లేని ఉన్నట్టు కనబడతా ఉంటుంది. మాయ ఎవరికి బానిస? భగవంతుడికి బానిస. అందుకని ఇక్కడ చెప్తున్నానండి, మాయను నమ్మబాక భగవంతుని విశ్వసించు, నువ్వు సన్మార్గంలో వెళ్ళగలవు. అప్పుడు పుచ్చి కొమ్మలు కాకుండా మంచి కొమ్మలు పట్టుకోగలవు. అర్థమైందని భావిస్తున్నాను ఇక్కడ. అంటే ఏంటి, ఇదే విషయం గురుచితలో ఉందా లేదా? మరి మీకు అలా అర్థం కాదు కదా. బ్రహ్మ ఏం చెప్పాడు కలిపురుషుడు వచ్చినప్పుడు? గురువుని ఆశ్రయించిన వాడు నీ మా ఏం చేయదురా, నీ కలిమాయ అంటదు అని చెప్పాడా లేదా? అదే చెప్తున్నానండి ఇక్కడ. అంటే ఇన్ని ఉదాహరణలతో ఖురాన్లో ఏం చెప్పాడో మతం గురించి ఆ చెప్పుకుంటూ వస్తున్నాడు. ఇదే ఈ మాటనే, ఏ మాట? ఎవరు మాయని నమ్మక భగవంతుని విశ్వసిస్తాడో వాడు పుచ్చికొమ్మని పట్టుకోడు. ఇది ఖురాన్లో మూడో భాగంలో రెండో అధ్యాయంలో ముప్పై నాలుగు విచరణలో రెండు వందల యాభై ఆరు చరణంలో చెప్పాడు, వాక్యంలో చెప్పాడు చెప్తున్నాడండి మాస్టర్ గారు. అంటే ఖురాన్లో మాట చెప్పాడు. రెండోది ఖురాన్లో చెప్పిన మాట. ఖురాన్తో మనకే సంబంధం అనుకోవచ్చు మీరు, మనం తెలుసుకోవాలి కదా. ఖురాన్లో ఏం చెప్పారో మన భగవద్గీత అది చెప్పుకున్నాడు ఆయన. కాబట్టి ఖురాన్ని మనం విమర్శించకూడదు, వాళ్ళ గురించి మనం చేదరించుకోకూడదు. వాళ్ళు చేదరించుకుంటారు కదండి, మనం ఏమో సరదాగా పోతున్నాము, వారికి ప్రసాదం తింటున్నాము, వాళ్ళ మనిషి తినరు కదండి అని మీరు అనొచ్చు. అని అనుమానం మీకు వస్తుందా కదా? బాగా మురికైపోయింది, మీకు మురికైపోయింది, బురద పోతాను దారిలో, మీకు మురికయింది, నాకు మురికయింది. మీరు శుభ్రం చేసుకుంటారు, నేను శుభ్రం చేసుకోను. మరి మురికి నా దగ్గర ఉంటుందా ఉంటుందా? ఏమ్మా అంతే. వాళ్ళతో మనకి మళ్ళీ నేను మురికి శుభ్రం చేసుకుంటా ఉంటాను. కొద్దిగా అంటుంటారు కదండి, నేను అదే ప్రశ్న వచ్చింది, క్రిస్టియన్స్ మనకి మన మన మయ్యండి, ఎందుకంటే వాళ్ళ సంగతి మనకెందుకు, మనం ఉంటాం. నేను పాస్ అవ్వాలనుకున్నా అంటే నేనేం చేయాలా? చదవాలా. పాస్ కానివాడు ఎలా ఉంటాడా? సుందరకాండల బ్రహ్మానందం లాగా ఉంటాడు. వాడు చదువుతూనే ఉంటాడు, వాడు వెంకటేశేమో టీచర్ అయిపోయినాడు. నీకు చెప్తే అర్థమవుతుందని మంచేం కదా.
కానీ నేను పాస్ కావాలనుకున్నప్పుడు ఏం చేయాలా? పెద్దగా పెద్దవాళ్ళు చెప్పిన పాఠం వినాలా, అది చెప్తున్నాడు ఇక్కడ. రెండవది, అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవే. ఎవరు చెప్పింది? ఖురాన్లో ప్రవక్త చెప్పిన వాటి అండి. అన్ని మతాలు భగవంతుని చేత ఏర్పాటు చేయబడినవి. ఈ సృష్టి అంతా కూడా పంచభూతాలతో వచ్చినట్టువే. భూమి, నీరు, ఆకాశం, అగ్ని అన్ని కూడా వేరే రాలేదు. ఆయన పొందుటకు ఇవే మార్గాలు. ఎవరి కట్టుబాట్లు వారు తప్పితే భగవంతుడు చూస్తూనే ఉంటాడు. ఈ ఒక్క వాక్యం చాలండి, వాళ్ళు మనల్ని విమర్శించరు. ఇదే ఖురాన్లో అన్నమాట. ఇది చెప్పరండి వాళ్ళు, ఇది చెప్పని చెప్పరు వాళ్ళు. ఇది కాక వేరే చెప్తాను. ఎవరి కట్టుబాట్లు తప్పిన భగ తప్పితే భగవంతుడు చూస్తూనే ఉంటాడు. నువ్వు ఒకరిని ఆరాధిస్తున్నావు, ఒక కట్టుబాటులో ఉన్నావు. ఆ కట్టుబాటు పెద్ద అని చెప్పినట్టుగా ఆ పెద్ద అని చెప్పినట్టు వినకపోతే మరి ఆయన గమనించడా? దగ్గర చేరుస్తాడంటావా? చేర్చడు. ఇదే వెంకటేశ్వర అంటాడండి, పైన ఫోటో తీసినాడు ఒకడు ఉన్నాడు అని చెప్పాడు వెంకటేశ్వర. పైన పైన ఫోటో తీసినట్టు ఎలా ఉంటాడా? అన్నీ కనబడతాయి, ఎవరైనా చేత తెలుస్తుంది కదా, ఆయనే భగవంతుడు. మనం అనుకుంటున్నాం ఎవరికి తెలియదులే అని, ప్రతి ఒక్కడు అదే అనుకుంటుంటాడు. మనం చేసేది ఎవరికి తెలియదులే, వాళ్ళకి తెలియదు, తెలిసేవాడు ఒకడు ఉన్నాడు అని గుర్తుపెట్టుకున్నాడు అనుకోండి, చాలా జాగ్రత్తగా ఉంటాడు. మాట చూపు జాగ్రత్తగా ఉంటుంది, నడక జాగ్రత్తగా ఉంటుంది అది చెప్తున్నాడు. అది కూడా ఖురాన్లో ఆరో భాగంలో ఐదో అధ్యాయంలో ఏడో విధానంలో నలభై ఎనిమిదో చరణము అని చెప్తున్నారండి. అంటే మాస్టర్ గారు ఎంతగా ఖురాన్ ఖురాన్ మొత్తం చదివితే కదండి పాయింట్ వస్తుంది, అది ఎలా వస్తుందండి? మీరు మతంలో చేర్చుకున్నట్టుకు ఎవరిని బలవంత పెట్టకూడదు. వాళ్ళు బలవంత పెడుతున్నారు కదండి, మా మతం రండి, మీ మతం చెడ్డది, ఏది దేవుడు పెట్టేది ఏంది, ఒకటే కదా దేవుడు. ఎప్పుడు ఒకప్పుడు భగవంతుని అనుగ్రహం ప్రతి వారికి రానే వస్తుంది. ఇది ఆయన చెప్పిన మాట. ఎప్పుడో ఒకటి వస్తుంది, రాకుండా ఎలా పోతుందండి? ముందు దేవుడు అంటే నాకు విశ్వాసం లేదు, గుడికి కూడా పోను. ఒక దాన్ని పోతా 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 గుడి అట్లా చూశాను అనుకోండి, అక్కడ మంచి భజన వినపడుతుంది. నాకు సంగీతం అంటే ఇష్టం, దాంతో మెల్లగా అడుగు పెడతా కొంతకాలానికి, ఆ తర్వాత ఇంకొంతకాలానికి, అలా ఎప్పటికైనా గమనించడం వాస్తవం. కాబట్టి ప్రతి వారికి రానే వస్తుంది, రాకుండా ఎప్పటికి పోదండి. అది పదకొండవ భాగంలో పదవ అధ్యాయంలో పదవ వితరణలో తొంభై తొమ్మిది నూరవ వచనంలో చెప్పాడు. ఎవడు? ప్రవక్త ఖురాన్ చెప్పిన మాట. మీ ఇష్టం వచ్చిన పేరుతో పిలవండి, ఆయన పేర్లన్నీ గొప్పవే. ఇప్పుడు భగవద్గీత చెప్పాడు కదా, అదే చెప్తున్నాడు ఇక్కడ. ఏ పేరు పిలువు, అన్ని పేర్లు ఆయనవే.
మిమ్మల్ని మీ బిడ్డలు ఏమని పిలుస్తారు? మిమ్మల్ని అమ్మ అని పిలుస్తారు. మనవరాలు మనవడు అమ్మమ్మ అని పిలుస్తారు. మీ ఇంటి ఆయన ఏమి అని పిలుస్తాడు. పిలుస్తున్నాను. మీ అన్న చెల్లి అని అక్క పిలుస్తాడు. మీ తమ్ముడు అక్క అని పిలుస్తాడు. ఇవన్నీ మీవా లేదా వేరే వారు ఉందా? అక్క అంటే మీరు పలకరా మీరా? ఏమంటే పలకరా మీ ఇంటానా? మరి అంతే. అయ్యేది లేదా అన్నీ మీ ఇష్టం చెప్పేది పిలవండి, భగవంతుడు పలకతాడు. మీ పాపే అమ్మని పిలవక్కడ మేమే అంటే పలకదా? ఏ నన్ను అమ్మాయిని పిలువ పలకరని చెప్తాను, మీరేమన్నా అంతే అని ప్రవక్త చెప్తున్నాడు. ఇది కూడా పదిహేనో భాగంలో పదిహేడో అధ్యాయంలో పన్నెండవ వచనంలో నూట పది వచనంలో చెప్పాడు. మాస్టర్ గారు అన్ని రీసెర్చ్ చేసి పదాలు అందించాడు. ముఖ్యమైనటువంటి ప్రతి జీవికి భక్తి మార్గం ఏర్పాటు చేసి ఉన్నాము, వారు ఆ మార్గాలని అనుసరించవచ్చు, వారిలో వారు కలహించుకోకూడదు. అందరికీ ఏర్పాటు చేసి ఉన్నాం. కాబట్టి ఎవరు చూడండి, ఒక ఫంక్షన్లో బఫే బఫే ఏర్పాటు చేశారు, సిట్టింగ్ ఏర్పాటు చేశారు. ఎందుకు కొట్లాడుకునేది? బహే పడి బహే తినండి, సిట్టింగ్ సిట్టింగ్ తినండి. ఎందుకు మీరు మీరు కొట్లాడుకుంటుంటారు? భోజనం చేయడం ముఖ్యమా లేదా విజ్ఞానం ముఖ్యమా చెప్పండి? మీరు ఎందుకు కలహించ తగ్గు వేసుకుంటారు అని పదిహేడవ భాగంలో ఇరవై రెండో అధ్యాయంలో తొమ్మిదో విషయంలో ఆరు వచనం చెప్పాడు. ఎందుకు ఈ పాయింట్ చెప్తానంటే ఇందులోకి ఎక్కాలని మనకి ప్రూఫ్ కావాలి కదా. కాబట్టి ప్రతి ఒక్కరి ఇక్కడ మత దేశానికి తావుండదు, దూషణకి తావుండదు, సామరస్యానికి ఒక వెలుగుబాట. తండ్రి తన సమానంగా తన బిడ్డను ఏ విధంగా పోషిస్తాడో మరి భగవంతుడు అందరికీ మరి తండ్రే కదండి, అందరికి సమానంగా బోధిస్తాడు. ఈ ఇంట్లో గాలి రాదా? వచ్చిందా లేదా? చిన్నీళ్ళు ఇక్కడ పోవడం గాలి వచ్చిందా? పెద్దింటికి గాలి పోతుందా? ఎండ ఏడు పడదా? ఇక పడదండి, ఈ రేకులు పడదా, నేను దూరంగా పోతున్నట్టు ఎండే ఉన్నా. మరి భగవంతుడు మాత్రం ఏమిటి? ఇది ఖురాన్లో చెప్పబడి ఉంది. అలా కాకుండా నువ్వు దైవం అలా కాకుండా సపరేట్గా చూశాడు అనుకోండి, అంటే తక్కువ ఎక్కువ చూశాడు అనుకోండి, దైవం పక్షపాతం అవుతాడు. మరి దేవుడు ఎట్లా అవుతాడు? బిడ్డలపై ప్రేమ లేని వాడు అవుతాడు. ఇది ఖురాన్లో చెప్పిందట. ఈ ఖురాన్లో చెప్పిన ఈ ఐదు వాక్యాలు మనం గమనించగలిగితే మత సామరస్యం ఏర్పడుతుంది, మత ద్వేషాలు ఉండవు. ఇవన్నీ చెప్పకుండా బాబా ఒకే మాట చెప్పాడు, అల్లా మాలిక్ అని.
దేవుడు ఒక్కటే యజమాని, సబకా మాలిక్ ఏ, అందరికి దేవుడు ఒక్కడే. అందుకని మనం బాబాను పూజించాలి. ఇవన్నీ బాబా తత్వంలోటివే. బాబా తత్వంలోటిదే నిజం అవునా కాదా అని నిరూపణ కోసంగా మతమైన గ్రంథం మనకి మాస్టర్ అందించారు. లేకపోతే ఏ బాబా ఏంటి ఆయన సాహిబుగా ఉన్నాడే, ఆయన సాయిబు వేషం సాహిబుగా ఉన్నాడు, ఏ వేషం దగ్గర ఆ వేషం వేసుకున్నాడు. మనం ఇక్కడ ఉన్నాం, మనం నూలు గుడ్లు వేసుకుంటున్నాం. అది నేపాలు, సిక్కిము, భూటాన్ అడిగిపోతే ఈ గుడ్లకి పనికొస్తుందా? ఇక్కడ పూజారులు ఏం గుడ్లు వేసుకుంటున్నారు? పైన ఒక టవల్ వేసుకుంటారు, పంచి కట్టుకుంటారు, చొక్కా వేసుకోరు, పూజ చేస్తారు. అక్కడ పోయినామనుకోండి, చివరికి ఒక కుళాయి, స్వెటరు వేసుకుని వాళ్ళు పూజ చేస్తారు. వాళ్ళకి వాతావరణం అది. చలి వాతావరణంలో చొక్కా తీసుకుంటే ఎలా ఉండగలుగుతాం మనం? ఇలా కాదురా, ఇలా పూజ చేయదు ఎలా చెప్పగలుగుతాం మనం? ఏ వాతావరణాన్ని బట్టి ఆ పూజ, అలాగే ఏ మతసాంప్రదాయాలను బట్టి ఆ ప్రకారం నువ్వు ఆచరించు. ఇప్పుడు సాయినగర్లో ఈ ఈ వీడు వచ్చినాడు కాబట్టి ఇక్కడ చెప్పాల సత్సంగం, వీడి పరిధి అదే. మీరు చాగంటి కూడా వినగలమా? ఆయన వీడికి రాగలడా? అవకాశం ఉంటుందంటారా? అదే నేను ఒక్కడు రే నువ్వు పోయి సాయినగర్ సత్సంగం చెప్పారని నాకు చెప్పాడు అనమాట. అర్థమైన భావిస్తున్నా. అది ఆ విషయాన్ని మతమైన గ్రంథాలు మనకు అందించారు. స్వస్తి. శ్రీ సచిదాన్ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త.